కొత్త తరం హీరో హీరోయిన్ని ఇండస్ట్రీకి పరిచయం చేయడంలో ముందుంటారు దర్శకుడు వైవిఎస్ చౌదరి. రామ్, సాయిధరమ్ తేజ్, ఇలియానా, అంకిత ఇలా పలువురు హీరో హీరోయిన్ని ఆయన ఇండస్ట్రీకి పరిచయం చేశారు. ఈసారి నందమూరి కుటుంబానికి చెందిన నాలుగో తరం కథానాయకుడిని తెరపైకి తీసుకువస్తున్నారు. నందమూరి హరికృష్ణ మనవడు నందమూరి తారక రామారావు ఈ చిత్రంతో పరిచయం అవుతున్నారు. నందమూరి జానకిరాం పెద్ద కుమారుడే నందమూరి తారక రామారావు. సోమవారం హైదరాబాద్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తన కొత్త నిర్మాణ సంస్థ వివరాల్ని ప్రకటించడంతో పాటు అందులో తీస్తున్న చిత్రంలోని కథానాయకుడి పేరుని పరిచయం చేశారు Y V S Chowdary. New talent roars N T R అనే పేరుతో స్థాపించిన ఈ నిర్మాణ సంస్థపై తన భార్య యలమంచిలి గీత నిర్మాతగా ఈ చిత్రాన్ని రూపొందిస్తున్నట్టు ఆయన తెలిపారు. విలేకరుల సమావేశంలో వైవీఎస్ చౌదరి మాట్లాడుతూ, ఎన్టీఆర్ దివ్యమోహన రూపమే నన్ను సినిమా రంగం వైపు నడిపించింది. ఆయన సిద్ధాంతాల్ని నమ్మిన అభిమానులు ఇప్పటికీ ఎన్నో రంగాల్లో ఉన్నత స్థాయిలో స్థిరపడ్డారు. ఆయన నమ్మిన సిద్ధాంతాల్లోనే పెట్టుబడి పెట్టిన తాను చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టి ఎంతో మంది కొత్త తరాన్ని తెలుగు తెరకు పరిచయం చేశాను అన్నారు. నేను తరువాత ఎవరితో సినిమా చేయాలా అనే ఆలోచనలో ఉన్నప్పుడు నిర్మాత టి ప్రసన్నకుమార్ నందమూరి నాలుగో తరం కథానాయకుడిని చూపించారు. ఆ కథానాయకుడే నాకెంతో ఇష్టమైన నందమూరి హరికృష్ణ గారి మనవడు నందమూరి జానకిరామ్ దీపికాల కుమారుడు నందమూరి తారక రామారావు. నందమూరి కుటుంబానికి చెందిన నాలుగో తరం వారిని కూడా పరిచయం చేసే అవకాశం నాకు కలగడం మహాభాగ్యంగా భావిస్తున్నా. పుట్టినప్పుడే నందమూరి తారక రామారావు అని పేరు పెట్టి అంతటి వాడు కావాలని తన తనయుడు గురించి కలలు కన్నారో అది సాకారమయ్యేలా అన్నీ కుదిరాయి. మంచి రూపం ఉన్న ఆ కుర్రాడిని చూశాక నందమూరి తారక రామారావు పేరుని కొన్నేళ్ల పాటు కొనసాగించేందుకు దేవుడు, కాలం, ప్రకృతి శాసిస్తుందనే అభిప్రాయం కలిగింది. నందమూరి బాలకృష్ణ పుట్టినరోజు ఈ చిత్రాన్ని ప్రకటించడం ఆనందంగా ఉంది అని ఆయన పేర్కొన్నారు. ఈ చిత్రంలో కథానాయికగా తెలుగమ్మాయిని పరిచయం చేస్తున్నానని ఆయన అన్నారు. త్వరలోనే ఆమెను కూడా పరిచయం చేస్తాం. సంగీతం, సాహిత్యాలకి నా సినిమాలో పెద్దపీట వేస్తుంటా అని ఆయన అన్నారు. నా స్నేహితుల అండదండలతో ఈ నిర్మాణ సంస్థని ప్రారంభించాం. కొత్త తరాన్ని ప్రోత్సహిస్తూ సినిమాలు చేస్తామన్నారు ఆయన భార్య నిర్మాత యలమంచిలి గీత. ఇక తాను నందమూరి వారసుడని మాత్రమే తాను సినిమా చేయట్లేదని, తాను పరిచయం చేయబోతున్న ఎన్టీఆర్కి డ్యాన్స్, నటన, ఫైట్స్ అన్నీ బాగా వచ్చంటూ చెప్పుకొచ్చారు వైవీఎస్. ఇప్పటి వరకు సీతారాముల కళ్యాణం, చూతమురారండి నుంచి లాహిరి లాహిరిలో సీతయ్య, యువరాజు, దేవదాస్ వంటి పలు హిట్ సినిమాలకు వైవీఎస్ చౌదరి తెరకెక్కించారు. చివరిసారిగా సాయి ధరమ్ తేజ్తో రే చిత్రాన్ని తీశారు వైవీఎస్. దాదాపు తొమ్మిదేళ్ల విరామం తర్వాత ఇప్పుడు ఈ చిత్రంతో ఆడియన్స్ను పలకరించబోతున్నారు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.